Vijay Sai Reddy ఇటీవల మళ్లీ వైసీపీ మీద తన విమర్శల బాణాలను ఎక్కుపెట్టారు. ఆయన నేరుగా జగన్ ని అనకపోయినా కూడా కోటరీ అంటూ చేస్తున్న కమెంట్స్ ఒక రకంగా జగన్ ని ఇబ్బంది పెడుతున్నవే. అధినాయకుడు కోటరీ చెప్పు చేతల్లో ఉన్నారు అంటే అది ఆయన ప్రభావవంతమైన పనితీరుని కనబరచడం లేదన్న విమర్శలు ఆటోమేటిక్ గా వస్తాయి. చెప్పుడు మాటలు వింటున్నారన్న సంకేతాలు కూడా వెళ్తాయి. పార్టీ అధినాయకుడి కంట్రోల్లో లేదన్న ప్రచారం కూడా సాగుతుంది. పదే పదే కోటరీ అంటూ చేస్తున్న ఈ కమెంట్స్ తో వైసీపీకి ఇబ్బందికరమే అని అంటూ ఉన్నారు. అలా అన్నవారు కూడా వైసీపీకి ఎంతో కాలంగా సేవలు అందించిన వారు, అన్నిటికీ మించి జగన్ కి అత్యంత సన్నిహితుడైన వారు. దాంతో విజయసాయిరెడ్డి మాటలకు ఎంతో కొంత విలువ ఉంటుందని అంటూ ఉన్నారు. అయితే విజయసాయిరెడ్డి ఎంతగా విమర్శలు చేసినా కూడా వైసీపీ నుంచి కౌంటర్లు ఉండరాదు అన్నదే ఆ పార్టీ నయా స్ట్రాటజీ అని అంటూ ఉన్నారు. ఆ విధంగా చేయడం వల్ల ఈ విమర్శల మంటను, వేడిని సగానికి సగమైనా తగ్గించుకోవచ్చు అని భావిస్తున్నారని అంటూ ఉన్నారు. ఒంటి చేతి చప్పట్లతో పెద్దగా సౌండ్ రాదని, అలా ఎంత కమెంట్స్ చేసినా రియాక్షన్ లేకపోతే ఏదో నాటికి ఆయనే తగ్గి ఊరుకుంటారు అన్నదే వైసీపీ ఆలోచనగా చెప్తూ ఉన్నారు. అయితే విజయసాయిరెడ్డి మొన్న ట్వీట్ చేశారు, నేడు సటైర్లు వేశారు. మ్యాటర్ మాత్రం సేమ్ టు సేమ్, జగన్ ఆయన కోటరి. ఇక లేటెస్ట్ గా ఆయన తీవ్రమైన విమర్శలే చేశారు. జగన్ ఇక అధికారంలోకి రాడని కూడా జోస్యం చెప్పారు. వైసీపీలో రాజకీయ వ్యూహాలు రూపొందించే వారు ఎవరూ లేరని కూడా స్పష్టం చేశారు. ఏ విధానము లేకుండా పాదయాత్రలు చేసినా కూడా ఫలితం రాదని అన్నారు. అంతేకాదు, కూటమి పార్టీలు కలిసి ఉన్నంత వరకు జగన్ కి అధికారం అన్నది కళ అని కూడా చెప్పేశారు. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ఒక సింగిల్ వర్డ్ ని కూడా వదలవద్దు అని పార్టీ వారికి పూర్తిగా దిశానిర్దేశం చేసిందని అంటూ ఉన్నారు. ఆయన ఏం చెప్పినా ఎంత చెప్పినా చెప్పుకోనియాలని, దానిని లైట్ తీసుకుంటూ ముందుకు సాగాల్సిందే తప్పించి కౌంటర్లు వేయడం వద్దు అని అధినేత నుంచే స్పష్టమైన ఆదేశాలు వచ్చాయని అంటూ ఉన్నారు. దాంతో విజయసాయిరెడ్డి ఇక మీదట వైసీపీని ముగ్గులోకి లాగడానికి మరింత తీవ్రంగా విమర్శలు చేస్తారా లేక ఆగిపోతారా, తగ్గిపోతారా అన్నది చర్చగా ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.